This is Pradeep Devasari, welcome to our channel. Friends, ఈరోజు కొన్ని లాజికల్ ఇంట్రెస్టింగ్ funny క్వశ్చన్స్తో మీ ముందుకు వచ్చేసాను. So watch and enjoy. ఒక పది మంది కలిసి ఒక గోడను కడతారు, దానికి టెన్ డేస్ అవుతుంది. అయితే ఐదు మంది కలిసి అదే గోడను కట్టడానికి ఎన్ని డేస్ పడుతుంది?
ట్వంటీ
ట్వంటీ ట్వంటీ
ఐదు మంది ఐదు మంది ఐదు
twenty days twenty days.
ఐదు రోజులు ఐదు రోజులు.
Ten days ten days ten days.
Five days.
Five డేసే పడుతుందా?
టెన్ డేస్ పడుతుంది.
టెన్ డేసే పడుతుందా? టెన్ డేసే పడుతుందా?
Ten days ten days
ten days.
పది రోజులు కలిసి
పది మంది పది రోజులు కడతారా? పది మంది పది రోజులు కడతారా? అయితే ఇరవై రోజులు పట్టింది.
ఇరవై రోజులు.
అన్ని రోజులు అవుతుంది, అన్ని రోజులు అవుతుంది.
Twenty days.
పది మంది ఒకటే గోడని పది రోజులు పడుతుంది. టెన్ టెన్ డేసే. టెన్ టెన్ డేసే టెన్ డేసే.
Same
same same.
No.
Same answer చెప్పొద్దా? సేమ్ ఆన్సర్ చెప్పొద్దా?
Twenty days.
Twenty days.
Twenty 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 twenty.
twenty days.
Wrong answer. Wrong.
పది మంది కలిసి
కదా కదా.
Five five days five days.
అక్కడ పది మంది, ఇక్కడ ఐదుగురే కదా.
అయితే ఏంది, ఐదుగురు పది మంది ఐదుగురితో సమానం. అయితే ఏంది, ఐదుగురు పది మంది ఐదుగురితో సమానం.
మళ్ళీ ఒకసారి చెప్పనా? టెన్ డేస్కి టెన్ మెంబర్స్
ఒక వాల్ కడతారు.
ఒక వాల్.
అదే వాల్ని మళ్ళీ
ఫైవ్ మెంబర్స్ ఎంత? ఫైవ్ ఫైవ్ కడతారు.
చెప్పాలా? అసలు జీరో, ఎందుకంటే ఆల్రెడీ కట్టేసింది కదా వాల్. ఓకే, పది మంది కలిసి ఇటు సైడ్ రా బ్రో. పది పది మంది కలిసి
పాస్.
ఆల్రెడీ కట్టేసిన గోడను ఇంకెందుకు కడతారు?
Oh oh fine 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 good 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 good.
No answer చెప్పాలా? జీరో, ఎందుకంటే ఆల్రెడీ గోడను కట్టేసింది కదా. ఓకే,
కాదు దానిలో
రాంగ్ ఆన్సర్.
కాదు కాదన్న, అదే కూడా మళ్ళీ ఎట్లా కడతారని కట్టారు.
Right answer. Claps claps claps.
మంచి కాలేజ్ చదివించి మంచి కాలేజ్ చదివించి.
మీరు?
Yeah, twenty.
Twenty.
ఏదో వేసుకోండి ఇంకా లాజికల్.
చెప్పాలా? ఆల్రెడీ కట్టిన గోడని మళ్ళీ ఎందుకు కడతారు బ్రో?
రాసుకోండి రాసుకోండి, నెక్స్ట్ ఈవెంట్లో.
సికాసాలు అడుగుదాం.
టెన్ డేస్లోనే కడతారు. అవును.
Wrong answer.
Okay, చెప్పండి.
ఆల్రెడీ కట్టిన గోడని మళ్ళీ ఎందుకు కడతారు?
బా.
ఓకే, నెక్స్ట్.
ఫైవ్ మెంబర్స్ ఎంత? ఫైవ్ ఫైవ్ కడతారు.
చెప్పాలా? అసలు జీరో, ఎందుకంటే ఆల్రెడీ కట్టేసింది కదా వాళ్ళు. ఓకే.
ఆల్రెడీ కట్టిరు కదా.
చెప్పాలా? ఆల్రెడీ కట్టేసింది కదా బ్రో, మళ్ళీ ఎందుకు కడతారు?
ఓకే.
అదే గోడని ఐదు మంది కలిసి పది రో ఎన్ని కట్టడానికి ఎన్ని డేస్ పడుతుంది?
ముందే చూపించి.
సో చూసారుగా ఫ్రెండ్స్, మేము ఎంతగానో కష్టపడి ఇష్టపడి తీసిన ఈ వీడియో ఈ వీడియో మీ ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం మాత్రమే తీసాము. సో ఈ వీడియో ఎలా ఉందో మీ కమెంట్ రూపంలో మాకు తెలియజేయండి, ఎందుకంటే మీ కమెంట్స్ ద్వారానే మాకు ఒక బూస్టప్ అనేది వస్తుంది. సో మీరు లైక్ చేయడం అండ్ కమెంట్ చేయడం ద్వారా మేము ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా తీసుకొస్తూనే ఉంటాం. అండ్ ఈరోజు మీకు ఇచ్చే క్వశ్చన్ ఏంటంటే, హెల్మెట్ని తెలుగులో ఏమంటారు? మీకు తెలిసినట్లయితే కింద కమెంట్ చేయండి. యాజ్ యూజువల్గా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. Thank you.
Please subscribe to YOURSTV. Please subscribe your T V. Please subscribe to your T V. Please subscribe to YOURSTV.